హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి Avika Gor ఇటీవల మిలింద్ చంద్వానిని వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే వీరి పెళ్లిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ వస్తున్నాయి. టీవీ రియాలిటీ షోలో పెళ్లి చేసుకోవడం, డబ్బు తీసుకోవడంపై వచ్చిన విమర్శలకు Avika Gor ఎలా స్పందించారో ఈ కథనంలో చూద్దాం. Chinnaari Pellikuthuru సీరియల్ ద్వారా బాలనటిగా ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు నటి Avika Gor. ఇలా బాలనటిగా ఎన్నో టీవీ సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్న ఈమె అనంతరం హీరోయిన్గా కూడా వెండితెరపైకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తెలుగులో ఉయ్యాల జంపాల అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్న అవికా అనంతరం పలు తెలుగు సినిమాలలో నటించారు. ప్రస్తుతం కెరియర్ పరంగా హీరోయిన్గా, నిర్మాతగా కొనసాగుతూ ఎంతో బిజీగా ఉన్న ఈమె ఇటీవల కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. Avika Gor గత కొంతకాలంగా Milind Chandwani అనే వ్యక్తితో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. ఇలా కొన్ని సంవత్సరాలు పాటు ప్రేమలో ఉన్న ఈ జంట ఇటీవల పెళ్లి చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. వీరి వివాహం సెప్టెంబర్ ముప్పయ్యో తేదీ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలను కూడా ఈ జంట సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ వీరికి అభినందనలు తెలియజేశారు. అయితే కొంతమంది మాత్రం వీరి పెళ్లిపై పెద్ద ఎత్తున విమర్శలు చేయడం మొదలుపెట్టారు. మామూలుగా అయితే సెలబ్రిటీలు వారి వివాహాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కాని అవికా మిలింద్ మాత్రం వీరి వివాహాన్ని టీవీ రియాలిటీ షోలో చేసుకోవడంతో ఇది కాస్త విమర్శలకు కారణమైంది. ఇలా ఒక రియాలిటీ షోలో పెళ్లి చేసుకోవడం వల్ల సదరు ఛానల్కు అద్భుతమైన రేటింగ్ వస్తుందని, అందుకుగాను ఈ జంట భారీ స్థాయిలో డబ్బు కూడా తీసుకున్నారంటూ విమర్శలు రావడంతో ఈ విమర్శలపై అవికా దంపతులు స్పందిస్తూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. ఇలా టీవీ షోలో పెళ్లి చేసుకోవాలనేది చిన్నప్పటినుంచి నా కల అని ఈమె తెలియజేశారు. ఇలా నా కోరిక మేరకు టీవీ రియాలిటీ షోలో పెళ్లి చేసుకోవటం అనేది సరైన నిర్ణయమే అని తెలిపారు. మా పెళ్లి ద్వారా మేము చాలా సంతోషంగా ఉన్నామని, అయితే డబ్బు కోసమే ఇలా టీవీ షోలో పెళ్లి చేసుకున్నాము అంటూ వస్తున్న విమర్శలను తాను పెద్దగా పట్టించుకోనని తెలియచేశారు. మా వివాహం కొద్దిమంది అతిథుల సమక్షంలో ఎంతో సాంప్రదాయబద్ధంగా చాలా సంతోషకర వాతావరణంలో జరిగిందంటూ వీరి పెళ్లిపై వస్తున్న విమర్శలను ఖండిస్తూ ఈ కొత్త జంట చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. మరికొంతమంది ఈ దంపతులకు పూర్తిగా మద్దతు తెలియచేస్తున్నారు.
పెళ్లి పేరుతో సెలబ్రిటీలు కొన్ని వందల కోట్లు ఖర్చు చేస్తున్న సంగతి తెలిసిందే. అలా కాకుండా రియాలిటీ షోలో సింపుల్గా పెళ్లి చేసుకోవడంతో పలువురు ఈ జంటకు మద్దతుగా కామెంట్లు చేస్తున్నారు. Avika Gor Milind దంపతులు తమ వివాహం పట్ల ఎంతో సంతోషంగా ఉన్నామని, డబ్బు ఆశించి పెళ్లి చేసుకోలేదని స్పష్టం చేశారు. వారి వివాహం కేవలం వారి ఆనందం కోసమే జరిగినట్లు పేర్కొన్నారు. ట్రోల్స్ను తాము పట్టించుకోమని అవికా ధీమాగా ఉన్నారు.